పల్నాడు జిల్లా నరసరావుపేటలో జిల్లా టీడీపీ అధ్యక్షులు జీవీ ఆంజనేయులు, నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చదలవాడ అరవింద్ బాబు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ అధ్యక్షుడు జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ అసెంబ్లీలో ఆత్మస్థుతి పరనిందం తప్ప మరొకటి లేదని అన్నారు. ఇక బడ్జెట్ అంతా అంకెల గారడి అని దాని వలన ఉపయోగం లేదని విమర్శించారు. ఇక వైసీపీ నేతలు రాష్ట్రాన్ని అప్పుల పేరుతో లూటీ చేశారని ఆరోపించారు. అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ Narasaraopet లో ఎమ్మెల్యే గోపిరెడ్డి హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారని ఆరోపణలు చేశారు. అలాగే పల్నాడు ఎస్పీ వైసీపీ కండువా కప్పుకొని పనిచేస్తున్నారని మండిపడ్డారు.
అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. జగన్ సర్కారు ఉభయ సభల్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆత్మస్థుతి పరనింద తప్ప ఇంకేమీ కనపట్లేదు. రాష్ట్ర ప్రజలు సంతోషపడే విధంగా రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు అభినందించే అంశం ఒక్కట్లేదు. ఒక్కటి చెప్పమానండి వైసీపీ మంత్రుల్ని, పలానాది పెట్టాం బ్రహ్మాండంగా ఉంది ప్రజలు మెచ్చుకున్నారని ఒక్క మాట చెప్పమానండి. ఏ అంశమో చెప్పమానండి. ఈరోజు అంకెల గారడి, మాయ మాటలు, మోసం మాటలు తప్ప, అంకెల గారడి తప్ప ఇంకేమీ కనిపించట్లేదు బడ్జెట్లో. రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక 11.58 లక్షల కోట్లు అప్పులు పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే తెలుగుదేశం పార్టీలో లోటు బడ్జెట్ ఇచ్చారని మాట్లాడతారు. ఆ రోజున్న లోటు బడ్జెట్ కంటే 4 రెట్లు ఎక్కువ ఈరోజు. రాష్ట్రాన్ని అప్పులు చేసి పడేశారు, మరో పక్క అవినీతితో లూటీ చేసి పడేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి లూటీ 4 లక్షల కోట్లు పైన దోచుకున్నాడు. ఆయన చేసినటువంటి వ్యక్తిగతంగా దోచుకున్నటువంటి డబ్బులు పేద ప్రజలకు ఖర్చు పెడితే సంక్షేమం ఇప్పుడు 5 ఏళ్లలో చేసిన దాన్ని డబల్ చేయొచ్చు, రెట్టింపు చేయొచ్చు. ఇప్పుడు ఎంత చేశారో దానికి రెట్టింపు చేయొచ్చు సంక్షేమ పథకాలు రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి లూటీ వలన, దోపిడీ వలన సంక్షేమం తగ్గిపోయింది రాష్ట్రంలో. కేవలం 14% మాత్రమే ఈరోజు సంక్షేమానికి ఖర్చు పెట్టారు.
బడ్జెట్ అంచనాలు కొన్నంత, ఖర్చు పెట్టింది గోరంత. అనేక విషయాల్లో బడ్జెట్లోనేమో గతంలో కేటాయింపులు చూపించారు, తీరా తర్వాత ఖర్చు పెట్టింది ఏంటని చూస్తే ఆడిటింగ్లో గోరంత. ఏ ప్రాజెక్ట్ పూర్తి చేశారు మీరు? రాష్ట్రాన్ని దోచుకున్నారు తప్ప ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేశారా చెప్పండి? పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు? ఈరోజు గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేస్తే సాగర్ కుడికాలువ ద్వారా గోదావరి నీళ్లు తీసుకెళ్ళటం వలన మనం రెండు పంటలు పండించుకోవచ్చు. గోదావరి నీళ్ళతో ఒక పంట పండించుకోవచ్చు. మన జిల్లా ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా ప్రజలందరూ కూడా గతంలో ఆయకట్టు చివరి భూములకి నీళ్లు రాక ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. ఆయకట్టు భూములు స్థిరీకరణ అవుతుంది. రెండోది, రెండు పంటలు పండించుకోవచ్చు. గోదావరి పెన్నా నదుల అనుసంధానం చంద్రబాబు గారు మొదలుపెట్టారు, భూసేకరణ మొదలుపెట్టారు, కాంట్రాక్టర్ని ఫైనల్ చేసి పనులు మొదలుపెట్టించారు. గోదావరి నీళ్లు కృష్ణా మరి సాగర్ కుడికాలోకి కలపడం కోసం ఆ రోజు చంద్రబాబు గారు ప్రారంభిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ని మార్చారు, అటకెక్కించారు. ఎందుకు పూర్తి చేయలేదు? గోదావరి నీళ్లు సాగర్ కుడికాలపు కలిపితే గోదావరి నీళ్ళతో ఒక పంట పండించుకుంటారు, కృష్ణా నదీ జలాలతో రెండో పంట పండించుకుంటారు, రెండు పంటలు పండించుకుంటారు.